టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరుకు ఇంకా సమయం ఉన్నప్పటికీ టీమిండియా చుట్టూ చర్చ మాత్రం ఇప్పుడే హీట్ పెంచుతోంది. భారత్, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్న ఈ మెగా టోర్నీకి సంబంధించి భారత్ జట్టులో ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే జట్టును దాదాపుగా ఖరారు చేసినట్టు సమాచారం ఉండగా, యువ స్టార్ తిలక్ వర్మ అనూహ్యంగా జట్టుకు దూరం కావడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. న్యూజిలాండ్ సిరీస్ నుంచి తప్పుకున్న తిలక్ వర్మకు అకస్మాత్తుగా తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నట్టు తెలుస్తోంది. వైద్యులు అతనికి శస్త్రచికిత్స చేసినట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో కనీసం నాలుగు వారాల విశ్రాంతి అవసరమని వైద్య వర్గాలు సూచించడంతో వరల్డ్ కప్ సమయానికి అతని ఫిట్నెస్ పై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో టీమ్ మేనేజ్మెంట్ తిలక్ స్థానంలో అనుభవజ్ఞుడైన ఆటగాడిని తీసుకునే దిశగా అడుగులు వేసినట్లు తెలుస్తోంది. ఇక్కడే అసలు ట్విస్ట్. దాదాపు ఏడాది పాటు టీ ట్వంటీ జట్టుకు దూరంగా ఉన్న ముప్పై ఒక్కేళ్ల మిడిల్ ఆర్డర్ బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ మళ్లీ రంగంలోకి దిగబోతున్నాడనే వార్తలు క్రికెట్ వర్గాల్లో సంచలనం సృష్టిస్తున్నాయి. ఐపీఎల్, దేశవాళీ క్రికెట్లో నిలకడైన ప్రదర్శన ఇచ్చిన గతంలో టీ ట్వంటీ ఫార్మేట్లో అతడికి పెద్దగా అవకాశాలు దక్కలేదు. అయితే ఇప్పుడు తిలక్ వర్మ గాయం నేపథ్యంలో అయ్యర్కు రీఎంట్రీ దాదాపు ఖాయమనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ మెగా టోర్నీలో టీమిండియాను నడిపించబోయేది సూర్యకుమార్ యాదవ్. టీ ట్వంటీ ఫార్మేట్లో ప్రపంచ నెంబర్ వన్ బ్యాటర్గా గుర్తింపు పొందిన సూర్య తన దూకుడు ఆటతో పాటు కెప్టెన్సీలోనూ ప్రత్యేక ముద్ర వేశాడు. అతని నాయకత్వంలో భారత్ ఇప్పటి వరకు ఒక్క సిరీస్ కూడా కోల్పోకపోవడం విశేషం. నాలుగు అంతర్జాతీయ సెంచరీలు, వేగవంతమైన స్ట్రైక్ రేట్తో ప్రత్యర్థులపై ఒత్తిడి పెంచడం సూర్యకు అలవాటు. తిలక్ వర్మ దూరం కావడం బాధాకరమే అయినా శ్రేయస్ అయ్యర్ లాంటి అనుభవజ్ఞుడు జట్టులోకి వస్తే మిడిల్ ఆర్డర్ మరింత బలపడుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. యువత, అనుభవం కలయికతో సూర్య సారథ్యంలో టీమిండియా మరోసారి ప్రపంచ ట్రోఫీపై కన్నేసిందా లేదా అన్నది రాబోయే రోజుల్లో తేలనుంది. ఈ మార్పులతో టీమిండియా క్యాంపులో ఇక రచ్చ రచ్చ.